నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే మనకి చాలా వ్యవసాయ రంగం, మరి వ్యవసాయ రంగానికి అనుబంధంగా మనకి చాలా రకాలైనటువంటి వృత్తుల్లో మరి చాలామంది రైతులైతే ప్రస్తుతం ఉన్నారు. అయితే మనకి దాంట్లో ప్రధానంగా వచ్చేసి మార్కెట్లో మనకు చూస్తే ఈ యొక్క పౌల్ట్రీ రంగం అనేది ఎక్కువ మంది చేస్తూ వస్తున్నారు. అయితే ఈ యొక్క పౌల్ట్రీ రంగం అనేది ఎవరికి లాభసాటిగా ఉంది? మనం ఇంతకుముందుకు చాలా వీడియో చేసినప్పుడు చాలామంది మరి ఈ దీని ద్వారా మరి కంపెనీలకే లాభం ఉంటుంది, రైతులకు అంతగా లాభం అయితే లేదనేసి చెప్తూ ఉన్నారు. అయితే మన దగ్గర ఉన్నటువంటి రైతు మరి చంద్రశేఖర్ గారు, వాళ్ళు వచ్చేసి దాదాపు ఒక ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క పౌల్ట్రీ ఫామ్ అనేది రన్ చేస్తున్నారు. అయితే ఈ పౌల్ట్రీ ఫామ్ అనేది తను సొంతంగా కొన్ని బ్యాచెస్ కూడా తీసిన అనుభవం ఉంది. దాంతోపాటు మరి వివిధ కంపెనీలతో టైఅప్ అయి కూడా చేయడం జరిగింది. మరి దాంతో కంపేర్ చేసుకుంటే వారికి ఏది అనేది బాగుంది, ఎట్లా చేసుకుంటే ఈ యొక్క పౌల్ట్రీ రంగం అనేది మనకు లాభదాయకంగా ఉంటుంది అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ మీ గురించి చెప్పండి.
నా పేరు చంద్రశేఖర్. మా ఊరు వచ్చేసి ముర్తుజపల్లి, మండలం ఆమన్గల్, జిల్లా రంగారెడ్డి.
అయితే మీరు ఒక్కసారి ఈ షెడ్ గురించి చెప్పండి మళ్ళీ. అంటే ఇప్పుడు ఎంత లెంత్ ఉంటుంది ఇది?
సార్ రెండు వందల ఫీట్ల లెంత్ పొడవు, ముప్పై ఫీట్లు అడ్డం, ఆరు వేల ఫీట్లు స్క్వేర్ ఫీట్.
ఆరు వేల ఫీట్లు మొత్తం ఉంటుంది దీని.
మొత్తం అవును.
ఎంత ల్యాండ్ ఉండొచ్చు ఇది?
దాదాపు ఇది ఒక పదిహేను గుంటల వరకు ఉంది.
పదిహేను గుంటల వరకు. సరే, అయితే దీంట్లో ఎంత కెపాసిటీ, అంటే ఎన్ని మనం పిల్లలు వేసుకోవచ్చు?
మనం ఆరు వేల కోళ్ళు దీంట్లో వేసుకోవచ్చు.
ఆరు వేల కోళ్ళు.
మనకు కంపెనీ వాళ్ళు ఒక మూడు రెండు రెండు లేదా మూడు వందల కోళ్ళు తక్కువ ఇస్తారు.
ఓకే,
ఐదు వేల ఏడు వందలు ఐదు వేల ఎనిమిది వందల కోళ్ళు మనకి ఇస్తారు.
సరే. ఈ ఐదు వేల ఆరు వందలు ఐదు వేల ఏడు వందల వరకు ఇచ్చినప్పుడు ఫీడర్స్ ఎన్ని ఉంటాయి, డ్రింకర్స్ ఎన్ని ఉంటాయి?
ఒక యాభై కోళ్ళకు ఒక ఫీడరు, ఒక డ్రింకర్స్.
అంటే మొత్తం ఎన్ని ఉంటాయి?
మొత్తం మనకు ఆరు వేల కంటే దాదాపు మూడు వందల ఫీడర్స్. మనకు యాభై ఇంటూ మూడు వందల దాకా వస్తుంది సార్
సేమ్ వాటర్ మూడు వందల డ్రింకర్స్, మూడు వందల ఫీడర్స్ ఉంటాయి.
ఫీడర్లు. అంతే.
ఇంకా మనకు చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఉంటాయి కదా, అవన్నీ ఉంటాయి.
ఆ జంబ చిక్ ఫీడరు, చిక్ డ్రింకర్లు నేను ఒక ఎనభై వరకు మెయింటైన్ చేస్తాను.
ఓకే,
ఎనభై చిక్ డ్రింకర్లు, ఎనభై చిక్ ఫీడర్లు.
అవును. సరే, అయితే మీరు ఒక రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ యొక్క పౌల్ట్రీ ఫామ్ అనేది నిర్వహిస్తారు.
అవును సార్.
అంటే అప్పుడు మీరు ఏ ఏ కంపెనీతో టైఅప్ అయ్యారు మీరు?
లాస్ట్ ఒక four five four five companies మారినాను sir. First విలాసిత ఉన్నది, తర్వాత కాజా గౌతమి, తర్వాత మయూరి, మధ్యలో విరాజ్ కంపెనీ వేసుకున్నాను. ఫైనల్ ఇప్పుడు మణికంఠ, శ్రీ మణికంఠలో ఉన్న విరాజ్కు మయూర్కి కాజా గౌతమ్ మధ్యలో నేను త్రీ బ్యాచెస్ ఓన్గా వేసుకున్నాను సార్.
ఓకే, అంటే మీరు చాలా బ్యాచెస్ మారుకుంటూ వచ్చారు.
అవును సార్.
అంటే అలా మారడానికి కారణం ఏంటంటారు?
కంపెనీలు మారుతూ కంపెనీ మారుతూ అంటే ఒక కంపెనీలో వాళ్ళు కొన్ని రోజులు నేను ఒక నాలుగు బ్యాచ్లు ఐదు బ్యాచ్లు చేసిన తర్వాత కంపెనీ పరంగా ఫీడు ఫీడ్లో ప్రాబ్లమ్స్ రావడం కానీ, లేకపోతే వాళ్ళకి చిక్స్ మంచిగా ఇవ్వకపోవడం కానీ, మోటాలిటీ పర్సెంట్ ఎక్కువ అయిపోయి మనకు రిజల్ట్స్ రాకపోవడం, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఏదైతే కంపెనీ మంచి అంటే లే ఒక మంచి మెయింటెనెన్స్ చిక్స్ పరంగా కానీ ఫీడ్ పరంగా కానీ మంచిగా మెయింటైన్ చేసి మన ఇంటిగ్రేషన్లో ఉన్నప్పుడు మనకు చేసిన కష్టానికి ఒక పది రూపాయల లాభం వస్తుందన్న కంపెనీ అది ఆలోచన చేసి కంపెనీలు మారాల్సి వచ్చింది.
ఓకే ఓకే.
అన్నిట్లో దాదాపు తీసుకున్నాను సార్. ప్రతి కంపెనీ నేను వేసుకున్న ప్రతి కంపెనీలో నేను నా రిజల్ట్ నేను నిలబెట్టుకున్నాను.
ఓకే, అంటే మీరు వాళ్ళు ఇచ్చినటువంటి టార్గెట్ మీరు ఖచ్చితంగా చేసారు.
ఖచ్చితంగా చేసినాం. నేను ఎప్పుడైతే అన్సాటిస్ఫై అన్నా అనుకున్న రోజు కంపెనీ మారింది.
ఆహా, ఓకే. అంటే మెయిన్గా ప్రధానమైతే మనకు మంచి చిక్స్, తర్వాత మంచి ఫీడ్ ఉండాలి.
చిక్స్ అవును సార్.
ఓకే సరే.
కొన్ని కంపెనీలు కొన్ని రోజుల వరకు ఫీడ్ బాగిస్తాయి, చిక్స్ బాగిస్తాయి. తర్వాత వాళ్ళకు అవైలబిలిటీ మరి వాళ్ళంతలో వాళ్ళు మార్చాలని మారుస్తారో ఏ విధంగా తెలియదు కానీ ఫీడ్ మారవడం లేదా చిక్స్ తక్కువ quality chick C B grade C grade chicks ఇచ్చి అవి మోటాలిటీ అయ్యి మనం చేసే కష్టం ఫార్టీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా మంచి చిక్స్ ఇచ్చినా చెడ్డ చిక్స్ ఏవి ఇచ్చినా కానీ తప్పకుండా చేయాల్సిందే.
అవును.
కానీ కొన్నిసార్లు మనకు వాళ్ళు C B grade C grade ఇచ్చి ఇవ్వడం వల్ల మనం చేసే కష్టం తప్పదు, రిజల్ట్ రాకపోవడం వల్ల మనం వచ్చే మన ఇన్కమ్ కూడా తగ్గిపోతుంది.
ఓకే. అంటే మనకి చిక్స్ క్వాలిటీ అనేది మనం ఎట్లా గుర్తుపడతారు, ఎట్లా తెలుస్తుంది?
అంటే గ్రేడింగ్ అక్కడే హ్యాచరీలోనే గ్రేడింగ్ చేస్తారు sir. A grade B grade మన దగ్గర వచ్చిన తర్వాత మనం ఇంకా ఇంటిగ్రేషన్ కంపెనీ వన్స్ వాళ్ళు ఏది దింపితే అది దింపుకోవాల్సిందే.
ఆహా, అంటే ఇక్కడ మీ దగ్గరకు వచ్చిన తర్వాత.
ఇంకా మనం ఇక్కడికి వచ్చిన తర్వాత రిటర్న్ చేసే అవకాశం లేదు.
ఆహా, రైట్.
అది మనం ఓన్గా తెచ్చుకుంటే మనం సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే ఓకే. ఉమ్,
మనకి ఒకవేళ నచ్చకపోయినా ఇక్కడికి వస్తే రిజ మనం ఆ fifty percent amount thirty percent amount pay చేస్తాం కాబట్టి మిగిలింది వాళ్ళకి అమౌంట్ డిసైడ్ తగ్గించి ఇచ్చేస్తాం.
ఉమ్, ఓకే సరే. అయితే మళ్ళా ఇప్పటి వరకు మీరు ఎన్ని బ్యాచెస్ తీసుకుంటారు?
దాదాపు twenty four to twenty five batches complete చేయండి.
నడుస్తుంది.
అవును సార్.
ఓకే. అయితే ఈ మధ్యలో మీరు కొన్ని సొంతంగా కూడా వేసుకోవడం జరిగింది.
అవును సార్.
అంటే అట్లా సొంతంగా తీసుకోవాలంటే మరి కొంతమందికి ఈ చిక్స్ అవైలబుల్ అనేది ఎక్కడ ఉంటుంది, ఫీడ్ అనేది ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, ఇట్లా మీరు ఎట్లా జ- సమకూర్చుతారు మళ్ళీ?
నేను చిక్స్ వచ్చేసి హ్యాచరీస్తో లింక్ అయిపోయాను సార్.
ఉమ్,
మనకు హైదరాబాద్ సరౌండింగ్స్ చాలా హ్యాచరీస్ ఉన్నాయి.
ఉమ్,
వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి డైరెక్ట్ వాళ్ళకు మనం ఫస్ట్ సమ్ అమౌంట్ అడ్వాన్స్గా పే చేస్తే వాళ్ళు మనకు మొత్తం చిక్స్ ఇచ్చిన తర్వాత రిమైనింగ్ అమౌంట్ పే చేసినాం. వాళ్ళకు మన ఓన్ కాబట్టి వాళ్ళు ఇచ్చుకొని కూడా ఏ గ్రేడ్ ఇస్తారు.
ఉమ్,
ఏదైనా తేడా ఉన్నా మన నేను తీసుకున్నప్పుడు ఎవరైతే కొంచెం రెస్పాన్సిబిలిటీ వాళ్ళకు నేను తీసుకుంటాను, మన మోటాలిటీ అయినా మాది బాధ్యత అన్న విధంగా ఆలోచన చేసి వాళ్ళని ఫాలో తీసుకున్నాను.
ఉమ్,
ఫీడ్ వచ్చేసి కొన్ని రోజులు విమల ఫీడ్ వాడినా, తర్వాత ఎస్ఆర్ ఫీడ్ వాడినా.
ఉమ్, ఉమ్,
మనకు కొంచెం విమల ఫీడు లేక ఇబ్బంది అయింది.
ఉమ్.
ఎస్ఆర్ ఫీడ్ అయితే మనకు అందుబాటులో మన వెహికల్ తీసుకెళ్ళి తీసుకొచ్చి ఫాలో.
ఓకే. అంటే ఇప్పుడు మీరు సొంతంగా తీసుకున్నప్పుడు అన్ని ట్రాన్స్పోర్ట్ అవన్నీ మీవే ఉంటాయి?
అన్ని అన్ని మనమే ఉంటాయి సార్.
ఆహా!
విమల అయితే వాళ్ళైతే డైరెక్ట్ అంటే అన్నీ ఇంక్లూడ్ చేసుకొని వాళ్ళు బిల్ పే చేసుకుంటారు.
హ్మ్.
వాళ్ళు బిల్ పే చేసుకుంటారు కాబట్టి మనం లోడింగ్ అన్లోడింగ్ మాత్రం మనం ఇక్కడే మనం చేసుకోవాల్సి వస్తుంది.
అవునవును. హుహు. సరే. అయితే ఇప్పుడు మీరు మంచి గ్రేడు మీరు ఒకసారి వేసుకున్నారు సొంతంగా.
అవును సార్.
ఆ, అంటే ఎన్ని పిల్లలు తెచ్చుకున్నారు మీరు అట్లా ఒకసారి?
నేను మూడు బ్యాచ్లు అంటే ఫస్ట్ బ్యాచ్ మూడు వేలు తెచ్చిన, సెకండ్ బ్యాచ్ మూడు వేలు తెచ్చిన, తర్వాత రెండు వేలు ఐదు వందలు తెచ్చిన.
హుహు.
నేను మూడు వేలు మూడు వేలు రెండు బ్యాచ్లు తెచ్చినప్పుడు ప్రొడక్షన్ కాస్ట్ కంపెనీ వాళ్ళు నైంటీ ఫైవ్ పెడితే నేను సెవెంటీ ఫైవ్ టు ఎయిటీ రూపీస్లో రెడీ చేసుకున్నా.
హ్మ్.
కానీ మార్కెట్ రేట్ పేపర్ రేట్ ఆ రోజు ఎయిటీ సిక్స్టీ ఫోర్ రూపీస్కి అమ్ముకోవాల్సి వచ్చింది.
ఆ!
ఆ విధంగా లాస్ అయినాను.
ఆహా! ఓకే.
ఇప్పుడు ప్రొడక్షన్ పరంగా నేను తయారు చేసిన దాంట్లో ఎక్కడ లాస్ కాలేదు.
హ్మ్.
ఏదైతే మన పేపర్ రేట్ తక్కువ ఉందో ఆ విధంగా లాస్ అయినాను.
హ్మ్.
లాస్ట్ ఫైనల్ బ్యాచ్ టూ రెండు వేల ఐదు వందలు వేసినప్పుడు రేట్ ఉంది, మార్కెట్ ఉంది, అంతా బాగుంది. కానీ ట్రేడర్లు రేట్ తగ్గించి బయట మాకు మైనస్ ఎక్కువ ఇస్తుర్రు, మీరు మైనస్ మాకు ఎక్కువ కావాలి, లేదు అంటే మనం అమ్ముకోవడానికి వెళ్తే బయట చాలా కోళ్ళు ఉన్నాయి, మీరు ఏదో మనలు తెలిసిన వాళ్ళు అది ఇది అని చెప్పడం, అట్లాంటి మైనస్లు అక్కడ ట్రేడర్ మైనస్ చేసి డబ్బులు తక్కువ చేసి.
హ్మ్. హుహు. ఓకే. <clears throat> సరే. అయితే ఇప్పుడు మీరు ఆహ్, అంటే మీరు కంపెనీ ఇచ్చినప్పుడు మీకు ఒక ఫైవ్ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అట్లా ఇస్తారు కదా!
అవును సార్.
మీరు ఒక త్రీ హండ్రెడ్ ఒక three thousand four two thousand two thousand five hundred అట్లా అంటే తగ్గించి తెచ్చుకున్నారు ఎందుకు మళ్ళా?
నేను త్రీ థౌజండ్ అంటే బ్యాచెస్ ఒకేసారి కాకుండా మనకు కంటిన్యూస్గా ఉండేటట్టు షెడ్యూల్ని ఆఫ్ ఆఫ్ చేసి
ఆహా! ఓకే.
ఉన్న షెడ్డునే three six thousand capacity shed మనది కాబట్టి సిక్స్ త్రీ థౌజండ్ వన్స్ ఒక సైడ్ దింపుకొని అవి కొంచెం పెద్ద అయిన తర్వాత మళ్ళీ అవి ప- పదిహేను రోజుల తర్వాత మళ్ళీ ఇంకో బ్యాచ్ దింపుకున్నాను.
హ్మ్. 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 ఓకే.
షెడ్యూల్ టూగా డివైడ్ చేసేసి రెండు భాగాలు చేసేసి నేను ఫాలోఅప్ చేసేసి అన్నీ మనకు మెయింటెనెన్స్ పెరిగిపోతుంది, ఖర్చులు పెరిగిపోతున్నాయి.
ఓకే. ఆహా! అంటే దీన్ని రెండుగా చేసుకున్నారు. ఓకే. ఎందుకంటే మళ్ళీ ఒకేసారి ఐదు వేలు అమ్ముకోవాలన్నా మనకి ఇబ్బంది.
ఒక బ్యాచ్ అమ్ముకుని దాని లాస్ట్ లాస్ట్ మూమెంట్లో ఫీడ్ ఎక్కువ తింటుంది కాబట్టి దీన్ని సేల్ చేసుకొని దాని వచ్చిన అమౌంట్తో నెక్స్ట్ బ్యాచ్ ఫాలోఅప్ చేయన్న చేయొచ్చు.
హ్మ్.
మన మార్కెట్లో కూడా ఈజీగా మనకు అదవుతుంది అన్నట్టు, ఇబ్బంది లేకుండా ఉంటుంది అన్నట్టు.
సరే. ఈ ఓన్ చేసినప్పుడు మరి మనం ఒకవేళ ఇచ్చి మనం కోడిని రెడీ చేసినాం.
అవును సార్.
అంటే ఎట్లా వాళ్ళు ఇక్కడ విజిట్ చేస్తారా? మనం ఎట్లా చూయించుకోవాలి మరి ట్రేడర్స్‌కి?
ట్రేడర్ చాలామంది ఉంటారు, కాంటాక్ట్ మధ్యవర్తులు ఉంటారు, డైరెక్ట్ ట్రేడర్స్ కాంటాక్ట్. నాకు తెలిసిన మా ఫ్రెండ్ ఉండే ఒక ట్రేడరు, అతని ద్వారా మాట్లాడి అతనికి నేను మూడు బ్యాచ్లు వాళ్ళకి ఇచ్చేసాను.
హ్మ్. హుహు. ఓకే.
వేరే వాళ్ళు కూడా కాంటాక్ట్ చేసినాను, మధ్యవర్తులు ఉన్నారు, వాళ్ళు కేజీ వెనక రూపాయి కానీ బండికి ఒక పది ఐదు వేలు లేకపోతే వెయ్యి రూపాయలు రెండు వేలు అనే వాళ్ళు కూడా ట్రేడర్స్ అట్లా మధ్యవర్తులు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
నేను అట్లా కాకుండా మా ఫ్రెండ్తో పోయి సేల్ చేసుకోవాలి.
ఓకే. అయితే ఆ త్రీ బ్యాచెస్‌లో మీకు అంటే మీరు పెట్టుకున్న ఖర్చయినా ఎళ్ళిందా? లేకపోతే ఎట్లా మరి?
రెండు ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ నాకు మైనస్ ఉంది.
హ్మ్.
థర్డ్ బ్యాచ్లో ఏదైతే థర్డ్ బ్యాచ్ చేసిందో దాంట్లో ఈ రెండింటి బ్యాచ్ల మీద పోగా కొంచెం ప్లస్ ఉండే.
ఉమ్.
ఓవరాల్గా ఫైనల్గా త్రీ ల్యాక్స్ లాస్ వచ్చింది.
ఓకే, త్రీ బ్యాచెస్ చేస్తే three lakhs law ఓకే, అంటే మళ్ళీ నెక్స్ట్ ఏమైనా వేయాలనుకుంటారా ఓన్గా?
three lakhs loss వచ్చింది. నెక్స్ట్ ప్లానింగ్ అంటే నేనేం డిసైడ్ అయ్యాను సార్, మార్కెట్ ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు తగ్గిస్తా. ఇప్పుడు ఇవి మనకు మటన్ లాగా చికెన్ రేట్ అనేది కాన్స్టెంట్గా లేదు.
లేదు, అవును.
ఇప్పుడు చికెన్ ఈరోజు మనకు మార్కెట్ ఈరోజు తొంభై తొమ్మిది రూపాయలు పేపర్ వస్తే ఫార్మర్ ఫా ఇప్పుడు స్నేహ కంపెనీ మీద డిపెండ్ అయ్యింది.
ఉమ్,
స్నేహ కంపెనీ వాళ్ళు ఎంత సేల్స్ కంపెనీ సేల్స్ కింద ఏం ఇస్తారు, ఎనభై తొమ్మిది రూపాయలు ఇస్తారు, పది రూపాయలు మైనస్ ఇస్తాడు.
ఉమ్,
తర్వాత వా ట్రేడర్ ఏం అడుగుతాడు, ఎనభై తొమ్మిది రూపాయలకు మైనస్ పది రూపాయలు అడుగుతాడు. ఓవరాల్గా మనం డెబ్బై తొమ్మిది రూపాయలు అమ్ముకోవాల్సి వస్తుంది.
ఉమ్, ఉమ్,
మార్కెట్ పేపర్ చూపించుకోవడానికి తొంభై తొమ్మిది రూపాయలు ఉంటుంది.
ఉమ్,
మనం చూస్తే ఏమంటే తొంభై తొమ్మిది రూపాయలు అనుకుంటే డెబ్బై తొమ్మిది రూపాయలు వస్తాయి. పేపర్ ఏ రోజు అయితే నూట ముప్పై రూపాయలు ప్లస్ చూపిస్తే ఓన్ ఫార్మర్కు పది పది రూపాయలు ఐదు రూపాయలు లాభం వస్తుంది కేజీ అనక.
ఉమ్. ఓకే, సరే. అయితే ఇప్పుడు ఒక twenty four twenty fourth batch run అవుతుంది.
అవును సార్, అవును సార్,
అంటే మీరు అంటే ఇట్లా ఒక కంటిన్యూస్గా ఇన్ని సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తారు. అంటే చాలామంది ఈ రంగాన్ని స్టార్ట్ చేసి ఆ, వదిలేసిపోవడము, లేకపోతే దీంట్లో మనకి కంపెనీ వాళ్ళకి లాభాలు ఉంటున్నాయి, మనకు రైతులకు ఉండట్లేదు, అలా జరుగుతుందంటారా?
అవును సార్.
అలా జరగకుండా మనం అంటే ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది?
కంపెనీ వాళ్ళకు లాభం అంటే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి, మనం ఓన్లీ కష్టపడుతున్నాం కాబట్టి బయటి పంటల మీద కష్టపడే కన్నా దీంట్లో మనం చేసుకుంటే మనం ఓవరాల్గా ఫార్టీ ఫైవ్ డేస్ కష్టపడితే బయట ఇప్పుడు ఏదైతే పత్తి కానీ వేరే పంటలు పెట్టుకుంటే దాంతో కంపేర్ చేసుకుంటే మేలు.
ఉమ్,
ఇప్పుడు మనం ఒకటే ఇక్కడే చేస్తాం.
అవును.
ఇప్పుడు వేరే పంటలు వేసుకుంటే ఒక ఆవులు పెంచినా దాంట్లో దానికి కంపల్సరీ మూడు పూటలు దాని దగ్గరే ఉండాలి, మేత కోసేయాలి, దానికి నీళ్ళు అవసరం. దీనికి నీళ్ళు నీళ్ళు కన్జంప్షన్ తక్కువ. నాకు ఇప్పుడు సిక్స్ థౌజండ్కు నేను ఒక three thousand litre per day అయితే నాకు సరిపోతుంది.
ఉమ్,
దాంట్లో కంపల్సరీ నీ వాటర్ ఎక్కువ కావాలి, దీంట్లో తక్కువ ఉంటుంది.
అవును.
ప్లస్ దీంట్లో ఏము దాంట్లో దాంట్లో మెయింటెనెన్స్ చూసుకుంటే దీంట్లో కొంచెం తక్కువ ఉంటుంది. కాకపోతే దీంట్లో ఇన్వెస్ట్మెంట్ ఏంటంటే మన స్టార్టింగ్లో పైన కింద ఊక కొనాల్సి వస్తుంది, కరెంట్ బిల్లు, లిఫ్టింగ్ అప్పుడు పిల్లలు పెట్టుకోవాలి, కింద పొట్టు తీసేటప్పుడు పిల్లలు మా లేబర్ని పెట్టుకోవాల్సి వస్తుంది.
అవును. ఓకే. అయితే ఓన్గా చేసుకున్నప్పుడు అన్నీ మీరే పెట్టుకోరు.
ఓన్ చేసుకున్నప్పుడు మొత్తం వేసుకోండి.
మనం కంపెనీతో టైఅప్ ఉన్నప్పుడు ఈ లిఫ్టింగ్ కానీ ఇట్లా కొన్ని ఉంటాయి కదా, ఆ ఖర్చులు అన్నీ మరి ఎవరు భరిస్తారు?
అవును సార్.
ఈ మెడిసిన్ కానీ?
అవన్నీ అన్ మెడిసిన్ కంపెనీ ఉంటుంది, దాంట్లోనే ప్రొడక్షన్ కాస్ట్లోనే మెడిసిన్ వస్తుంది.
ఆహా.
వాళ్ళు ఏదైతే తొంభై ఐదు రూపాయలు స్టాండర్డ్ పీసీ ప్రొడక్షన్ కాస్ట్ ఉందో దాంట్లోనే మెడిసిన్ వస్తుంది. మనం వాడేదాన్ని బట్టి వాళ్ళు మెడిసిన్ కాస్ట్ చేస్తారు.
ఉమ్,
ఇప్పుడు ఓన్లీ మనం తీసుకోవాల్సింది మనం ఒక షెడ్ మెయింటైన్ చేసిన ఒక బ్యాచ్ అంటే పవర్ బిల్ మన మీద ఉంటుంది, కింద వరి పొట్టు మనం కొనుక్కొచ్చుకోవాలి, తర్వాత లిఫ్టింగ్ అప్పుడు మనం పిల్లలు పెట్టుకోవాల్సి వస్తుంది లేబర్కు, తర్వాత వ్యాక్సిన్ అప్పుడు కొన్ని కంపెనీలు వ్యాక్సిన్ అమౌంట్ కంపెనీ పే చేస్తుంది, కొన్ని కంపెనీలు ఫార్మరే పే చేసుకోవాలి, వర్కర్స్ని మాత్రం మనం వాళ్ళకి అందియనిగా మనం పెట్టుకోవాల్సి వస్తుంది
ఉమ్, ఉమ్. ఓకే, అది వేసినప్పుడు.
సార్ వ్యాక్సిన్ వేసేటప్పుడు.
ఓకే, సరే.
ఉమ్. అయితే మీకు ఈ ఎన్ని బ్యాచెస్ వస్తూ ఉన్నారు కదా, అంటే మీరు కంప్లీట్ దీని మీద డిపెండ్ అయ్యారు.
అవును సార్.
అంటే మీకు ఎట్లా ఉంది?
అవును సార్.
అంటే ఇది ఆ, అంటే మీరు చేసేటువంటి కష్టానికి ఎట్లా ఉంది అన్నట్టు దీన్ని కంపేర్ చేస్తే?
ఇంతకుముందు నేను ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేసాను సార్, ఈ పౌల్ట్రీకి రాకముందుకు.
అవును. ఉమ్,
నేను ఏదైతే అక్కడనేమో నేను కొంచెం మెంటల్గా స్ట్రెస్ అయ్యేటోడిని, ఫిజికల్గా కాకపోయినా మెంటల్గా స్ట్రెస్ అయ్యేది, ఏదో మేనేజ్మెంట్ పరంగా చేసిన.
ఉమ్,
కంపేర్ విత్ నాకేంటంటే స్ట్రెస్ లెస్ ఉంది సార్ జాబు.
ఉమ్,
ఇప్పుడు నేను అక్కడ చేసి ఎయిట్ అవర్స్ ఆయన దగ్గర చేసి టైం టు టైం ఆయనకు అప్ప చెప్పడం అట్లాంటి ఉంటుండే. ఇక్కడ నాకు నేనే నేను చేసుకోవాలి. కంపెనీ వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో వాళ్ళకి కావాల్సిన కావాల్సిన విధంగా నేను చేస్తున్నా, కావాల్సిన రిజల్ట్ ఇస్తున్నా. కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బందులు ఏం లేవు.
ఓకే.
నాకు ఇక్కడ శాలరీ ఏ విధంగా వస్తుందో ఆ పరంగా నేను ఇక్కడ కూడా తీసుకోగలుగుతాను.
ఉమ్. అంటే మనకు ఒక మీరు ఒక ఐదు సంవత్సరాలు చేసుకుంటూ వస్తారు.
అవును సార్.
అంటే ఇవి ఎట్లా దీంట్లో మార్పులు ఎట్లా వస్తున్నాయి? అంటే మనకి పౌల్ట్రీ రంగంలో ఆ, మార్పులు ఎలా వస్తున్నాయి?
సార్
అంటే మీరు మీరు వచ్చినప్పుడు ఎట్లా ఉంటుండే రేట్లు, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి ఇప్పటి వరకు?
అంటే ఇంత ముందుకు స్టాండర్డ్ వచ్చేసి నేను స్టార్ట్ చేసినప్పుడు తొంభై డెబ్బై ఐదు రూపాయలు పీసీ, మనకు స్టాండర్డ్ పర్ కేజీ వచ్చేసి యాభై ఐదు రూపాయలు ఎనభై పైసలు ఉన్నది.
ఉమ్, ఉమ్,
తర్వాత తొంభై ఐదు రూపాయలు పీసీ. పీసీ ఎప్పుడైతే పెంచిరో డెబ్బై ఐదు నుంచి తొంభై ఐదు చేసిరో జస్ట్ చూపించడానికి ఫిగర్ మాత్రమే.
ఉమ్.
ఎందుకంటే ఆ రోజు ఫీడ్ కాస్ట్ తక్కువ చూపించారు, ఈ రోజు ఫీడ్ కాస్ట్ ఎక్కువ చూపిస్తున్నారు.
అచ్చా అచ్చా.
ఈ ఫార్మర్కి ఇచ్చింది ఏంటంటే ఆ రోజు ఐదు రూపాయలు ఎనభై పైసలు ఇచ్చారు, ఆరు ఈ రోజు ఆరు రూపాయలు యాభై పైసలు ఇస్తారు.
ఉహు.
అంతే, ఒక డెబ్బై పైసలు డిఫరెన్స్ చూపిస్తున్నారు సార్ అంతే.
ఓ, ఎంతమంది మెయింటైన్ చేస్తారు ఇక్కడ?
నేను మా వాళ్ళు ఇద్దరం ఇస్తాం, మా ఆమె
ఉహు.
ఇద్దరమే చేసుకుంటాం.
అవును.
మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, పొద్దున పొద్దున two two to three hours, evening two to three hours చేసుకుంటాం.
ఓకే, మరి విన్నాం కదా, మరి చంద్రశేఖర్ గారు అయితే దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఇప్పుడు ప్రజెంట్గా ఉన్నటువంటి బ్యాచ్ వచ్చి మనకి ఒక ట్వంటీ ఫోర్త్ బ్యాచ్ అనేది రన్నింగ్ అవుతుంది. అంటే దీంట్లో ఆ, కొన్ని కంపెనీలతో టైఅప్ అయ్యి తర్వాత మధ్యలో ఓన్గా చేసి కూడా కొంచెం లాస్ అవ్వడం కూడా జరిగింది. అంటే ఇక్కడ మనకి ప్రతిదీ ఏ రంగంలో చూసినా కానీ, మనకు వ్యవసాయం చూసినా ఎక్కడ చూసినా కానీ, ఆ, అంటే ఇక్కడ రైతు అనేవారు కష్టపడుతున్నారు కాబట్టి ఆ కష్టానికి తగినటువంటి ఫ- ఫలితం అయితే, అంటే ఆ కష్టానికి తగినటువంటి మనకు ఏదైతే పని చేస్తామో దానికి తగ్గట్టు వేతనం అయితే మనకు సఫిషియెంట్గానే ఉందనేసి చెప్పడం జరుగుతుంది. ఆ, ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.
Thank you sir.